నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల తొంభై ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అభిమానం సంపాదించుకోవటానికి ఆస్తులు, హోదా అక్కరలేదు. మంచివాడనిపించుకో చాలు, అందరూ నీ అభిమానులే. అరయ అభిమానమును పొంద ఆస్తులున్ను, అధిక హోదాయు అవసరమసలు లేదు. మంచివాడనిపించుకో మంది చేత, అందరున్ను నీ అభిమానులగుదురయ్యా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.